నిన్న జరిగిన ఆర్ఆర్ వర్సెస్ కేకేఆర్ మ్యాచ్లో ఓ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. గువాహటిలో జరిగిన ఈ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో సెక్యూరిటీని మోసం చేసి ఓ అభిమాని మైదానంలోకి ప్రవేశించాడు. అతను నేరుగా రియాన్ పరాగ్ వద్దకు వెళ్లి అతని కాళ్ళు మొక్కాడు. ఈ అనూహ్య ఘటనతో అక్కడ భద్రతా సిబ్బంది ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. వెంటనే స్పందించి అభిమానిని స్టేడియం బయటకు పంపించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అయితే నెటిజన్లు దీనిపై విభిన్నమైన అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. రాజస్థాన్ రాయల్స్ ఫీల్డింగ్ చేస్తున్న సమయంలో రియాన్ పరాగ్ వద్దకు ఓ అభిమాని వెళ్లి అతని కాళ్ళు మొక్కాడు. ఈ అనూహ్య ఘటనతో కొంతమంది పరాగ్కు నిజంగా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెబుతుండగా, మరికొందరు మాత్రం ఇది పూర్తిగా ప్లాన్ చేసిన pr stunt అని ఆరోపిస్తున్నారు. కొంతమంది నెటిజన్లు మీడియా అటెన్షన్ కోసం పరాగ్ పదివేలు ఇచ్చి ఈ స్టంట్ ప్లాన్ చేసుకున్నాడు అంటూ సెటైర్లు వేస్తున్నారు. రోహిత్ శర్మ కంటే కూడా పరాగ్కి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారా అంటూ మీమ్స్ వర్షం కురుస్తుంది. ఇది సహజమైన సంఘటన కాదని, పరాగ్ తన మార్కెట్ విలువను పెంచుకోవడానికి చేసిన ప్రయత్నమని కొందరు అభిప్రాయపడుతున్నారు. రాజస్థాన్ రాయల్స్ ప్రధాన కెప్టెన్ సంజు శాంసన్ వేలికి గాయం కావడంతో ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సీజన్లో మొదటి మూడు మ్యాచ్లకు రియాన్ పరాగ్ను స్టాండ్ ఇన్ కెప్టెన్గా నియమించారు. అయితే పరాగ్ కెప్టెన్సీలో మొదటి మ్యాచ్లోనే రాజస్థాన్ రాయల్స్ దారుణ ఓటమిని చవిచూసింది. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన ఆ మ్యాచ్లో రాజస్థాన్ నలభై నాలుగు పరుగుల తేడాతో ఓడిపోయింది. రెండో మ్యాచ్ పరాగ్ సొంత నగరం గువాహటిలో జరిగింది. ఈ మ్యాచ్పై అతనికి భారీ అంచనాలు ఉండగా కేకేఆర్ జట్టు ఎనిమిది వికెట్ల తేడాతో సునాయాసన విజయాన్ని సాధించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ నూట యాభై ఒకటి పరుగులు మాత్రమే చేయగలిగింది. లక్ష్య ఛేదనలో కేకేఆర్ ఓపెనర్ డికాక్ తొంభై ఏడు పరుగులతో అద్భుత ఇన్నింగ్స్ ఆడగా, రఘువంశీ ఇరవై రెండు పరుగులతో కలిసి జట్టును విజయ తీరాలకు చేర్చారు. కెప్టెన్ గా రెండో మ్యాచ్లో కూడా పరాగ్ ఆకట్టుకోలేకపోయాడు. అతను కేవలం ఇరవై ఐదు పరుగులకే పరిమితమయ్యాడు. ఈ రెండు పరాజయాలతో రాజస్థాన్ జట్టుపై ఒత్తిడి పెరిగింది. మరోవైపు పరాగ్పై నెటిజన్లు దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఈ ఘటనపై అభిమానులు మిశ్రమ స్పందన వ్యక్తం చేస్తున్నారు. పరాగ్కు అద్భుతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని కొందరు అంటుంటే, మరికొందరు ఇది పూర్తిగా క్రియేట్ చేసిన ప్రచారం అని విమర్శిస్తున్నారు. ఇది నిజంగా స్వచ్ఛమైన అభిమానమేనా అంటూ కొందరు సందేహపడగా, ఐపీఎల్ సీజన్లో క్రేజ్ పెంచుకోవడానికి ఓ వ్యూహాత్మక ప్రయత్నమే అంటున్నారు మరికొందరు. మరి మీరేమంటారు? మీ కమెంట్ను బాక్స్లో కమెంట్ చేయండి.